నిన్న మొన్నటి వరకు సంక్షేమం అంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు వస్తే గుర్తొస్తే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పేరు గుర్తొచ్చింది అనేది. ఇప్పుడు ఇంకా Jagan మర్చిపోతారా జనం? జగన్ని మర్చిపోయేలాగా, మైమరపించేలాగా ఇప్పుడు సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయి. లబ్ధి పొందే వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ కొన్ని సర్వేలు చేస్తున్నారు, ఐవీఆర్ఎస్ సర్వేలు లాంటివి సాగుతున్నాయి. అందరికీ ప్రయోజనం కలుగుతుందా లేదా, లబ్ధి చేకూరుతుందా లేదా అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు రిపోర్టుల ద్వారా. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, జగన్ని మర్చిపోవాలి అంటే Jagan ఇచ్చిన పథకాలు అంతకు మించి వీళ్ళు ఇవ్వాలి. కానీ వీళ్ళు ఇస్తున్నామని చెప్తున్నారు. 4,000 రూపాయలు ఇస్తానని చెప్పలేదు Jagan పింఛన్లు, కానీ మేము ఇస్తున్నామని చెప్తున్నారు. తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇవ్వలేనని చెప్పారు, కానీ మేము ఇస్తున్నామని చెప్తున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు మాటే లేదు, ఇప్పుడు మేము ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని చెప్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం మాటే లేదు Jagan హయాంలో, కానీ మేము ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ అందించాం, మహిళలు ఫ్రీగా ఉచిత బస్సు ప్రయాణం సేవలు పొందుతున్నారని చెప్తున్నారు. అంటే ఇలా ఒక్కొక్క దాంట్లో ఆటో డ్రైవర్లు తాజాగా 1,500, అన్నదాత సుఖీభవలో భాగంగా 20,000, ఓకే అవి ఇంకా పూర్తిగా అందలేదనుకోండి, కానీ ఒక విడత అయితే స్టార్ట్ చేశారు వీళ్ళు ఇస్తారని. అంటే ఏది చూసుకున్నా Jagan కంటే ఎక్కువ మంది లబ్ధిదారులకి ప్రయోజనం చేకూరుతుంది అని బలంగా చెప్పుకుంటున్నారు. ఇదే కనుక కంటిన్యూ అయితే సంక్షేమం ఎవరిస్తే వాళ్ళదే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక మార్క్ అనేది ఉంటుంది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో సంక్షేమం మీద ఎందుకు మార్క్ వచ్చింది? ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, ఈ రెండు పేర్లు చెప్పగానే ఖచ్చితంగా ఆయనే గుర్తొస్తారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గుర్తొచ్చేది సేవలు, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది ఎంతవరకు సరిగ్గా అందుతుందో లేదో అనేది, ఆ ప్లేస్లో ఆరోగ్య బీమా వచ్చింది అనేది. ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ అంటారా, గత ఈయన ఈ సంవత్సరంలో పడలేదు, దాదాపు 6 క్వార్టర్లు పెండింగ్లో ఉన్నాయి. అంటే ఆ రెండు పథకాలు క్రమక్రమంగా ఇంకా పక్కకి వెళ్ళిపోతున్నాయి. అలాగే Jagan హయాంలో ప్రారంభించిన కొన్ని పథకాలు పక్కకి వెళ్ళిపోతున్నాయి, అన్నీ తీయలేరు. అంటే ఏదైతే మార్క్ ముద్ర వచ్చిందో గత నాయకులకి, ఆ ముద్ర వచ్చిన పథకాలు అయితే మెల్లమెల్లగా పక్కన పెడుతున్నారు. పక్కన పెట్టి వీళ్ళ పథకాలను అయితే తీసుకొస్తున్నారు. అంటే ఇక Jagan లేదంటే వైఎస్ఆర్ వీళ్ళ పేర్లు వాళ్ళ మార్కు చెరిగిపోయి బాబు మార్కే ఇంక గుర్తుంటుందా, వాళ్ళని మర్చిపోయి బాబునే గుర్తుపెట్టుకుంటారా? ఆ స్థాయిలో పూర్తిగా ఈ 5 ఏళ్ళ ఇంకా 3.5 ఏళ్ళ పాలన ఉంటుందా లేదనేది వేచి చూడాల్సిన అంశం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.